Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. పొంచి ఉన్న భారీ వర్షాల ముప్పు, అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం నుండి భారీగా ఎండలు కొనసాగినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని భారీ పిడుగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఒరిస్సా నుండి కోస్తాంధ్ర మీదుగా రాయలసీమ వరకు ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతుందని, దాని ప్రభావంతోనే ఈరోజు చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కర్నూలు, నంద్యాల జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు కొనసాగుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ప్రకాశం జిల్లాలైన కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, దర్శి ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు పల్నాడు జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. పల్నాడు, మాచర్ల, వినుకొండ, నర్సరావుపేట, సత్తెనపల్లి ఈ ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు కొనసాగుతున్నాయని, మరో రెండు గంటల్లో ఈ వర్షాలు మరింత విస్తరించి ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, చీరాల, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విజయవాడ, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల మరో రెండు గంటల్లో భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు విస్తరించే అవకాశాలు ఉన్నాయని ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తరాంధ్ర వైపు దూసుకొస్తున్న అకాల వర్షాలు, ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములతో కూడిన అకాల వర్షాలు కొనసాగుతున్నాయని, మరో రెండు గంటల్లో ఉత్తరాంధ్రలో చాలా చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలు విస్తరించే అవకాశాలు ఉన్నాయని ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కడప, కర్నూలు, ఇటు బళ్ళారి వైపుగా చాలా చోట్ల ఉరుములు మెరుపులుతో కూడిన వర్షాలు నమోదవుతున్నాయని, మరో రెండు గంటల్లో రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ వర్షాలు విస్తరించే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో కూడా అక్కడక్కడ మాత్రమే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో చాలా చోట్ల ఇటు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలో భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే ఇటు హైదరాబాద్ సమీపంలోని నల్గొండ, ఖమ్మం, వరంగల్, మునుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు ఈరోజు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మరో రెండు గంటల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది కారణంగా అటు తెలుగు రాష్ట్ర ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా కొనసాగిన ఎండలు ఇటు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని ఇటు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా ప్రాంతాల్లో ఈరోజు భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని అటు ప్రజలు, రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు. వాచింగ్.